తారీఖు అర్ధరాత్రి ఒంటి గంటకు ఈ చిత్రం రిలీజ్ అవుతుంది. ఈ చిత్రం నాకున్న అవగాహన మేరకు, నాకున్న పరిజ్ఞానం మేరకు ఖచ్చితంగా హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. దానికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు నటించినటువంటి రెండు చిత్రాలు కూడా, ఒకటి బ్రో, రెండు హరిహర వీరమల్లు, అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయాయి. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా విజయం సాధించాలనే కసితో పవన్ కళ్యాణ్ గారు పనిచేసి ఉంటారనేది నా అభిప్రాయం. దానితో పాటు డైరెక్టర్ కూడా గత రెండు సినిమాలు అంతగా విజయం సాధించలేదు కాబట్టి ఈ చిత్రాన్ని విజయం సాధించే విధంగా మనం గట్టిగా కృషి చేయాలనే పట్టుదల ఆయనలో కలిగి ఉంటుంది. మూడవది దానయ్య గారు, ఈ చిత్ర నిర్మాత. ఎంత ఖర్చైనా పెట్టి ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలి, అది ఘన విజయం కావాలని పట్టుదల. ఈ పట్టుదల మధ్యన జరిగినటువంటి ఈ చిత్ర షూటింగ్ వల్ల కొంత మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయని, ఖచ్చితంగా ఈ సినిమా అన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటారని నేను భావిస్తున్నాను. ఆ నమ్మకంతోనే ఈ సినిమా విజయవంతమవుతుందని నేను భావిస్తున్నాను.
ambati rambabu O G సినిమాకు రివ్యూ ఇస్తున్నాడండి. రాజకీయవేత్త సోషల్ మీడియాలో సినిమాలకు రివ్యూ ఇచ్చేవాడిగా తయారైపోయాడు. కారణం నా అభిప్రాయం ఏంటంటే, వైసీపీలో ఇక మనం గెలిచేది లేదు, చచ్చేది లేదు. చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా పవన్ కళ్యాణ్కి మెప్పించుకొని దగ్గరైతే కూటమి పార్టీలో ఏదో ఒక పార్టీలో ఈసారి ఎలక్షన్లో చేరి ఏదో ఒక విధంగా ఒక పదవో పాడో లేకపోతే ఎమ్మెల్యే సీట్ అయినా పొందొచ్చని ఆశిస్తూ ఉన్నట్టుగా నాకైతే అనుమానంగా ఉందండి. లేకపోతే పని పాట లేని పరంబోకులు, రాజకీయవేత్తలు ఇలా ఈ సినిమా రివ్యూలు ఎవడు అడిగాడండి నిన్ను? సినిమా రివ్యూ సినిమా రివ్యూ పవన్ కళ్యాణ్ది సక్సెస్ అవుతుంది మాకు తెలుసు. నువ్వు చెప్పేది ఏంది బొచ్చు? నీవు రాజకీయ నాయకుడివి, ఇవాళ రివ్యూ ఇస్తావు, రేపు పొద్దున్న సినిమా రిలీజ్ అయినప్పుడే సినిమా టికెట్ వెయ్యి రూపాయలు చేశాడు, ప్రజాధనం దొంగిలించాడు అని నీ కాడ పనిచేసే వాళ్ళ దగ్గర కేసులు వేస్తావు. ఇదివరకు కూడా గతంలో ఒక మాజీ కలెక్టర్, మాజీ ఐఏఎస్ ఎవరు అనుకుంటాను, కేసు వేయించాడు. ఉప ముఖ్యమంత్రి సినిమాలు తీయడానికి అనర్హుడు అని చెప్పేసి కోర్టు పెంతబడిచి కొట్టి, ఏమిరా ఇదివరకు రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమాలు తీయలేదా, రోజా ఎన్ని మాటు సినిమాలు తీయలేదు మంత్రిగా ఉంటూ, ఇప్పుడు నీకేం నొప్పి వచ్చింది, ప్రజా ప్రయోజనాల గురించి మాట్లాడకుండా కక్ష సాధింపు చర్య రూపంగా కోర్టుకు రావద్దని చెప్పి పది మొట్టికాయలు వేయడం జరిగింది. అదేవిధంగా మన అంబటి కూడా అదే వ్యవహారం చేస్తున్నాడు. నాకు కూడా ఈ సినిమా రివ్యూ విన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫోన్ కాల్ చేసి చిక్కుతాడనమాట ఫోన్లో, మళ్ళీ మామూలుగా వస్తాడు. ఏందో పరిస్థితి అంబటి రాంబాబు, వస్తే అటన్నా ఉండు లేదా ఇటన్నా ఉండు, నిన్నెవరు ఇటు అటు ఇటు కానీ ఇటు కానీ వాళ్ళగా తయారయ్యావు నువ్వు.